Praise the Lord. మహాఘనుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము సెప్టెంబరు 5 గురువారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా మా సహవాస పక్షముగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు మిమ్ములను దీవించి మీకు కృపాక్షేమాభివృద్ధిని కలిగించునుగాక. మీ కుటుంబములకు సమాధానమును ఆశీర్వాదమును అనుగ్రహించునుగాక. ఆమేన్. దేవుని లేఖనము నుండి మనము కీర్తన గ్రంథం 34వ కీర్తన వచనం వెంబడి వచనాన్ని ధ్యానిస్తున్నాం. ఈ దినము కూడా దేవుని వాక్యం వినడానికి హృదయాన్ని సిద్ధపరచుకొని వాక్యము చదువుకొని ప్రార్థనపూర్వకముగా విందాం. రండి, దేవుని వాక్యమును చదువుకుందాం. కీర్తన గ్రంథము 34వ కీర్తన 14వ చరణం. కీడు చేయుట మాని మేలు చేయుము, సమాధానము వెదకి దానిని వెంటాడుము. ప్రార్థన. ఆశ్చర్యకరుడా మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నా. మీ మహాకృపను బట్టి ఈ దినమున మీ వాక్యం వినడానికి మమ్ములను సిద్ధపరిచినందుకై స్తోత్రాలు. మీ లేఖనము నుండి నాతో మాట్లాడండి, మమ్ములను బలపరచండి. వ్యక్తిగతముగా మా ఆత్మీయ జీవితాలను వాక్యము ద్వారా అభివృద్ధి పొందించుకోవడానికి సహాయము చేయండి. ఈ దినమున మీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను బలపరచండి. వారి కుటుంబాలలో నెమ్మదిని శాంతిని దయచేయండి. వారి యొక్క అక్కర్లను మీ నామములో మీ చిత్తము చొప్పున తీర్చండి. రక్షణ లేక నశిస్తున్న వారు రక్షించబడినట్లుగాను, రక్షింపబడిన వారు సంఘాలలో స్థిరపరచబడినట్లుగాను సహాయము చేయండి. దురాత్మల చేత పీడించబడుతున్న వారికి విడుదల కలిగించండి. అనేక ఇక్కట్ల చేత ఇబ్బంది పడచు నెమ్మది లేని వారికి సమాధానం అనుగ్రహించి మీ రాకడకు సిద్ధపరచుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్.
ప్రియులారా, ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పనిసరిగా ప్రక్కనున్న బెల్ గుర్తును ప్రెస్ చేయండి. ఈ దినము 5వ తారీఖు కువైట్ దేశంలో ప్రభువు నాకు అప్పగించిన 4 సంఘాలలో ఈ దినమున 4వ సంఘం అబ్బాసియా నందు ప్రథమ వార్షికోత్సవపు ఆరాధన జరుగుతుంది. దాని కొరకు మీరు ప్రార్థించండి. ఆ సమీపములో ఉన్నవారు తప్పనిసరిగా వచ్చి పాలు పొందండి. లేనివారు ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా కానీ లేదా Living Prayer Fellowship Ministries International LPFM Kuwait అనబడుతున్న ఫేస్బుక్ ద్వారా ఖచ్చితంగా వర్తమానాన్ని విని లైవ్ ద్వారా దేవుని యొక్క నామాన్ని మహిమపరచాలని ప్రభువు పేరట మీకు ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ప్రభువు కృప మనందరికీ తోడయ్యుండునుగాక. ఆమేన్. దేవుని లేఖనములో కీర్తన గ్రంథము 34వ కీర్తన 14వ చరణం, కీడు చేయుట మాని మేలు చేయుము, సమాధానము వెదకి దానిని వెంటాడుము అని లేఖనం బోధిస్తుంది. ఎవరితో ఈ మాటలు చెబుతున్నాడు అంటే 11వ వచనము నుండి ఎవరినైతే దేవుడు పిలుస్తున్నాడో, ఎవరినైతే దేవుడు తన యందు భయభక్తులు కలిగి బ్రతకాలని నేర్పుతున్నాడో వారితో ఈ మాట మాట్లాడుతున్నాడు. కీడు చేయుట మాని మేలు చేయుము అంటాడు. దేవుని పిల్లలుగా మనము రక్షణ పొందకముందు కీడు చేయుటకు అలవాటు పడిన ప్రజలం మనం. ఇతరులకు కీడు చేస్తూ ఆ కీడును బట్టి మనము సంతోషిస్తూ ఉంటాం. మనకు శత్రువులుగా భావించిన వారికి కానీ లేక మనకు ఏమైనా మేలు కలుగుద్ది అనుకుంటే ఎదట వారికి ఎంత కీడు జరుగుతున్నా మనము వెనుకాడం. ఇది మన స్వభావం. అయితే దేవుని పిల్లలుగా మేలు చేయుట నెరిగియు కూడా మేలు చేయకపోతే అది పాపం అని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. ఈ రోజున మనుష్యుడు పాపము అంటే ఏదో వ్యభిచారమును, దొంగతనమును, మోసములను, లేక త్రాగుడను ఇలా పలు పలు విధాలుగా తలస్తున్నాడు. కానీ మేలు చేయుట ఎరిగి కూడా అలాగు చెయ్యకపోతే అది పాపము అన్న సంగతి ఏనాడు కూడా గ్రహించడు. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 17వ వచనం, కాబట్టి మేలైనది చేయనెరిగియు అలాగు చేయని వానికి పాపము కలుగును.
మేలైనది చేయనెరిగియు అంటే ఒక వ్యక్తికి మేలు చెయ్యాలి అనేటువంటి సంగతిని ఎరిగి కూడా అది మనకు వీలయి కూడా నాకెందుకు అని మనము ఊరుకుంటే అది పాపం అని వాక్యం బోధిస్తుంది. అయితే ఎవరైనా దీర్ఘాయుష్మంతులుగా బ్రతకాలి అంటే అతడు కీడు చేయుట మానాలి. రెండవది మేలు చేయడం నేర్చుకోవాలి. మూడవది సమాధానమును వెతకాలి, దానిని వెంటాడాలి. మనము చదువుకున్న లేఖనములో 4 శ్రేష్టమైన విషయాలు దాగి ఉన్నాయి. మనుష్యుడు కీడు చేయడానికి అలవాటు పడ్డాడు. అందుకే ప్రభువు ఇశ్రాయేలీల ప్రజలతో మాట్లాడుతూ ఈ రీతిగా సెలవిచ్చాడు. యిర్మీయా గ్రంథము 13వ అధ్యాయము 23వ వచనం. కూషు దేశస్థుడు తన చర్మమును మార్చుకొనగలడా? చిరుతపులి తన మచ్చలను మార్చుకొనగలదా? మార్చుకొనగలిగిన ఎడల కీడు చేయుటకు అలవాటు పడిన మీరును మేలు చేయ వల్లపడును. ఇశ్రాయేలీలు అనబడుతున్న తన ప్రజలు దేనిని చేయడానికి అలవాటు పడిపోయారు అంటే కీడు చేయడానికి అలవాటు పడిపోయారట. అనగా వాళ్ళ జీవితములో ఇతరులకు మేలు చేయడం మరచిపోయారు. వారు ఎంత సమయము కూడా వారి నమ్మిన వారికి లేక వారి శత్రువులకు లేక తనకు స్వలాభం తెచ్చిపెట్టే దానిని బట్టి ఇతరులకు కీడు చేయడమే నేర్చుకున్నారు. అందుకే వాక్యం బోధిస్తుంది, మీరు కీడు చేయడానికి అలవాటు పడ్డారు అని. అయితే క్రీస్తు రక్తము చేత కడగబడినటువంటి మనము ఆ యొక్క మనస్తత్వము నుండి మార్పు చెంది ఇతరులకు మేలు చేయడం నేర్చుకోవాలి. ఎందుకు మనము కీడు చేస్తున్నాం, ఎవరికి చేస్తున్నామో ఒక్కసారి చూడండి. మీకా గ్రంథము 7వ అధ్యాయము 2వ వచనము నుండి, భక్తుడు దేశములో లేకపోయెను, జనులలో యథార్థపరుడు ఒక్కడునూ లేడు, అందరును ప్రాణహాని చేయుటకై పొంచియుండువారే. ప్రతి మనుష్యుడును కిరాతకుడై తన సహోదరుని కొరకు వలలను ఒగ్గును, రెండు చేతులతోనూ కీడు చేయ పూనుకొందురు.
అధిపతులు బహుమానము కోరుదురు, న్యాయాధిపతులు లంచములు పుచ్చుకుందురు, గొప్పవారు తమ మోసపు కోరికను తెలియచేయుదురు, అలాగున వారు ఏకపట్టుగా నుండి దానిని ముగించుదురు. దేవుని లేఖనములో మనుష్యుడు ఎందుకు కీడు చేస్తున్నాడు అనే విషయాన్ని, ఎలా చేస్తున్నాడు అనే విషయాన్ని వివరించాడు. రెండు చేతులతో మనుషుడు కీడు చేయ పూనుకుంటున్నాడు. ఎవరికి చేస్తున్నాడు అంటే తనకు ఎవరైతే నష్టాన్ని కలిగిస్తున్నారో లేక ఎవరినైతే శత్రువులుగా భావిస్తున్నారో వారికి. కారణమేమిటి అనంటే దేశములో భక్తుడు లేడు, జనులలో యథార్థవంతుడు ఒక్కడునూ లేడు అంటాడు. ఈ రోజున దేవుని పిల్లలుగా మనం మన ఆత్మీయ జీవితాన్ని పరిశీలన చేసుకుంటే మనం ఎంత యథార్థులుగా ఉంటున్నాం? ఎదట వారికి మనము కీడు చేయువారమా లేక మేలు చేయువారమా? ఆలోచించండి. దేవుడు మనలను ప్రేమించి మన పాపమునకు రావలసిన శిక్షను ఆయన శిలువ పైన భరించి మనకు ఎంతో మేలు చేశాడు. అయితే అట్టి పిల్లలుగా ఉన్న మనము ఇతరులకు మేలు చెయ్యాలే గాని కీడును చెయ్యకూడదు. చాలామంది అంటారు, వాడు నాకు కీడు చేశాడు గనుక నేను కూడా వాడికి కీడే చేస్తాను అని. వాడు తెలియకో లేక మూర్ఖత్వముగానో లేక వేరే కారణము చేత వాడు నీకు కీడు చేసి ఉండవచ్చు. కానీ నువ్వు ప్రభువుని ఎరిగిన వాడవు గనుక తిరిగి మరలా అట్టి కీడు వానికి చెయ్యకూడదు. లేఖనం మాట్లాడుతుంది, వాణ్ణి ఒకవేళ నీవు గెలవాలి అనంటే కీడు వలన కాక మేలు వలన గెలవాలి అంటాడు. రోమాపత్రిక 12వ అధ్యాయము 21వ వచనం, కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించుము. ఈ రోజున నీకు కీడు చేసిన వారికి మేలు చెయ్యి. ఆ మేలును బట్టి నీవు వాణ్ణి జయించిన వాడవవుతావు. ఇది మనుషునిగా నా మాట కాదు, దేవుని మాట. దేవుని వాక్యం నమ్మదగినది, దేవుని మాట జీవము కలిగినది. ఈ మాటకు మనం విధేయులమై మనము కీడు చేయక మేలు చేయువారమై ప్రభు చిత్తాన్ని నెరవేరుస్తూ ఆశీర్వదించబడుటకు కృపగల దేవుడు మనకు సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన.
సర్వకృపానిధివైన పరమ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినము వాక్యము ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాట మా హృదయమందు ఫలింపు దయచేయండి. వాక్యము విన్న ప్రతి బిడ్డ విధేయత కలిగి తమ ఆత్మీయ జీవితాలు కట్టుకోవడానికి కృప చూపండి. వారి కుటుంబములను ఆశీర్వదించండి. యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకును సకల పరిశుద్ధులకు తోడైయుండునుగాక.